మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి chengicherla లో సేల్కి వచ్చింది. Two ten square yards, north ఫేస్లో ఉంటుంది. మనకి ప్లాట్ ముందు థర్టీ ఫీట్ రోడ్ వచ్చిందండి. ఇది twenty five into seventy five డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాట్. మనకి ఇది Chengicherla to Charlapalli railway terminal main road ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్ నుంచి ఫోర్త్ ఫోర్త్ బిట్ అవుతుందండి. అంతే, మెయిన్ రోడ్కి చాలా దగ్గర. అది టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ అది. అండ్ chengicherla బస్ స్టాప్ కూడా చాలా దగ్గర అవుతుంది. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ఉందండి. Only forty thousand per square yard మాత్రమే, నెగోషియబుల్ ఉంటుంది. అండ్ మనకి రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. అన్ని హౌజెస్ ఉన్నాయి సరౌండెడ్ కూడా. ఇప్పుడే మనం హౌస్ కూడా కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. సో బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.